పిఠాపురం పురుహూతిక అమ్మవారి దేవాలయంలో అంగరంగ వైభవంగా సాగుతున్న చీరల పంపిణీ కార్యక్రమం పిఠాపురం ప్రజలు చేసుకున్న అదృష్టం. పవన్ కళ్యాణ్ ఇక్కడ ఎమ్మెల్యేగా గెలిచి ఉప ముఖ్యమంత్రి స్థానానికి చేరడమన్నారు.
పిఠాపురం చేసుకున్న అదృష్టం అండి ఇది. పిఠాపురం ఇప్పటికే చాలా మార్పులు జరిగాయి, చాలా క్లీన్గాను చాలా చాలా ప్రజెంట్ వాతావరణం ఉంది. నిజంగా మేము చేసుకున్న అదృష్టం అండి. పవన్ కళ్యాణ్ గారు ఈ పవన్ కళ్యాణ్ గారు ఇక్కడ ఇక్కడ డిప్యూటీ సీఎం గాను అది ఎమ్మెల్యేగా గెలిపింది, డిప్యూటీ సీఎం అవడం నిజంగా మేము చేసుకున్న చాలా అదృష్టం. దీన్ని ఇంక మాటల్లో వర్ణించలేమండి మేము. మహిళలందరూ కూడా ఈరోజు చాలా ఆనందంగా, ఎంతో ఆనందంగా ఈ వరలక్ష్మి వ్రతాన్ని చివరి వారాన్ని చేసుకోవడం, పవన్ కళ్యాణ్ గారు విషయంలో వాళ్ళందరూ కూడా చాలా పాజిటివ్గా స్పందించడం జరుగుతుందండి.
ఆనందంతో మాటలు కూడా రావట్లేదు సార్ మాకు ఈ ఆనందంతో.